నమస్తే తెలంగాణ రైతు సోదరులకు. rythubharosa పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతన్నలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీపి కబురు చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. రైతులకు పంట పెట్టుబడి సాయం రైతు భరోసాను ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. నిధులను సర్దుబాటు చేయాలని, తగిన చర్యలు తీసుకోవాలని ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలుస్తుంది. ఎప్పటి మాదిరిగానే ఒక ఎకరా నుండి మొదలు పెట్టుకొని డిసెంబర్ నెలాఖరు వరకైనా సరే రైతుల ఖాతాలకు rythubharosa నిధులను జమ చేయాలని స్పష్టం చేసినట్లు తెలిసింది. వాస్తవానికి దసరా తర్వాత నుండే rythubharosa పంపిణీ చేయాలని తొలుత ప్రభుత్వం భావించింది. కానీ అప్పటికే రుణమాఫీ కోసం 18,000 కోట్ల రైతులకు రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు మరికొన్ని స్కీములకు నిధులను సర్దుబాటు చేయాలని ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు తెలిసింది. రైతుల విషయంలో ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వబోమని, డిసెంబర్ నెలలో స్థానిక ఎన్నికల కంటే ముందే రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం నిధులను జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ప్రతి 10 రోజులకు 1500 కోట్ల రూపాయల నుండి 2000 కోట్ల రూపాయల చొప్పున జమ చేసేలా మొత్తం 45 రోజుల్లో కనీసం 7,000 కోట్ల రూపాయలు జమ చేసేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీంతో ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారం 7-8 ఎకరాలకు రైతులకు అంటే దాదాపుగా 96% మంది రైతులకు rythubharosa అందనుంది. ఇక దుబారా ఖర్చు లేకుండా మార్గదర్శకాలను రూపొందించే పనిలో ఉంది. రైతు బంధు స్కీమ్లలో భారీగా నిధులు దుర్వినియోగం అవుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో రాళ్ళు రప్పల భూములు, గుట్టలు, హైవేలు, రోడ్లు, వెంచర్లు భూసేకరణ కింద పోయినటువంటి భూములకు వేల కోట్ల రూపాయలు rythubharosa కింద వృధాగా చెల్లించినట్లు తేల్చింది. 2018 నుండి 2023 వరకు రాళ్ళు రప్పలు, రోడ్లకు, ఇతరత్రా వాటికి ఏకంగా 25,000 కోట్ల రూపాయలను చెల్లించినట్లు గుర్తించింది. దీంతో రైతు భరోసాకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి ఎన్ని ఎకరాల వరకు ఇవ్వాలనే దానిపై జిల్లాల్లో సభలు నిర్వహించి అభిప్రాయ సేకరణ పూర్తి చేసింది. చాలామంది రైతులు 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే పంట పెట్టుబడి సాయం ఇవ్వాలని, 10 ఎకరాల లోపు ఉన్న వారికి ఇస్తే సరిపోతుందని తెలిపారు. మరికొంతమంది రైతులు 7.5 ఎకరాల వరకు ఇవ్వాలని సూచించారు. అందరి అభిప్రాయాలు తీసుకున్నటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే లిమిట్ ఎంతవరకు పెట్టాలనే దానిపై మార్గదర్శకాలకు సంబంధించినటువంటి డ్రాఫ్ట్ నోటును రెడీ చేసింది. ఈ మార్గదర్శకాలపై త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చించనున్నట్లు సమాచారం. రైతులు, రైతు సంఘాలు, వివిధ పార్టీల అభిప్రాయాలు ఇప్పటికే తెలుసుకున్నందున అవసరమైతేనే అసెంబ్లీలో చర్చించాలని ప్రభుత్వం భావిస్తుంది. అసెంబ్లీ సమావేశాలు రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశంపైన చర్చించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అసెంబ్లీ సమావేశాలపై ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకోనుంది. దానికి తగ్గట్టుగా rythubharosa మార్గదర్శకాలపైన చర్చించే అవకాశం ఉంది. ఇక నిధులు సర్దుబాటు ఈజీగా చేసేలా ప్రణాళిక రూపొందించింది. ఎప్పటిలాగే 1 ఎకరం నుండి పంట పెట్టుబడి సాయాన్ని జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ విధంగా 45 రోజుల్లో రైతు భరోసాను పూర్తి చేయాలని భావిస్తుంది. ప్రతి వారం 10 రోజులకు ఒకసారి ఏక మొత్తంలో 1500 కోట్ల రూపాయల నుండి 2000 కోట్ల రూపాయల వరకు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీంతో నిధుల సర్దుబాటు కూడా ఈజీ అవుతుందని భావిస్తుంది. స్థానిక ఎన్నికల కంటే ముందే పెట్టుబడి సాయం కూడా కంప్లీట్ చేయాలని చూస్తుంది కాంగ్రెస్ సర్కార్. ఇది ఇలా ఉంటే వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లోనూ rythubharosa ఇవ్వద్దని ప్రభుత్వం డిసైడ్ అయినట్లుగా తెలుస్తూ ఉంది. కేవలం సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. వ్యవసాయ భూముల్లో వెంచర్లు వేసి ప్లాట్లుగా మార్చిన వాటికి నాలా కిందనే పరిగణించనున్నారు. రోడ్లు, ఇరిగేషన్, ఇండ్లు, ఇతరత్ర వ్యవసాయేతర భూములకు మళ్ళిన వాటిని rythubharosa లిస్టులో నుంచి తీసివేయాలని నిర్ణయించారు. దీంతో చాలా వరకు నిధుల దుర్వినియోగం తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ లెక్కల ప్రకారం 1.5 కోట్ల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. ఈ దుబారా ఖర్చును తగ్గిస్తే పంట పెట్టుబడి సాయం కోసం దాదాపుగా 7,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు లిమిట్ లేకుండా రైతు బంధు పథకం కింద ప్రజాధనాన్ని, వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుబారాగా ఖర్చు చేసింది. కానీ కాంగ్రెస్ సర్కారు ఆ విధంగా కాకుండా కేవలం పంట సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే rythubharosa పథకాన్ని అమలు చేయాలని పక్కా ప్రణాళికతో ముందుకెళ్తుంది. ఈ వానాకాలం సీజన్ పూర్తయింది, ఇంకా రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేయలేదు. దాంతో రైతన్నలు ఆగ్రహంతో, ప్రభుత్వం పైన ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను వెంటనే రైతన్నల ఖాతాల్లో జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.